ఆయన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడంలో వారి పాత్ర చాలా గణనీయం. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే అందరూ కూడా ప్రతిపక్ష సభ్యులు కూడా కామ్గా వినేవాళ్ళు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎమ్మెల్సీగా కౌన్సిల్లో ఉండే, మేము ఇక్కడ అసెంబ్లీలో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న సందర్భం చెప్తా. ఆయన ఎట్లా మాట అంత కోపంగా ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి కొన్ని విషయాలలో. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా లేచి, రోశయ్య గారు నీకు కోపంతో పాటు వయసు పెరిగింది, ఇంకా తెలివి కూడా పెరిగింది నీకు అని చెప్పి వ్యంగ్యంగా అంటే రోశయ్య గారు ఒక మాట అన్నారు. నిజంగా మహనీయుడు స్వర్గంలో ఉన్న ఈరోజు మనం ఆయన ఎమ్మడే ఒకటే నిమిషంలో ఆయనకు ఎమ్మడే మాట, బాబు గారు అయ్యా నీకు లాగా తెలివి ఉంటే అంజయ్యనో, విజయభాస్కర్ రెడ్డినో, చెన్నారెడ్డినో, ఇప్పుడున్న రాజశేఖర రెడ్డినో వెన్నుపోటు కొడుతూ ముఖ్యమంత్రి అయ్యేవాడిని, నాకంత తెలివి లేదు బాబు, నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడని తెలుసు అని చెప్పి. అంటే చెప్తున్న ఉదాహరణ, అలాంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టడం 16 సార్లు ఆ రాష్ట్రంలో అప్పుడు ఉచిత కరెంట్ అంటే అందరూ భయపడేవాళ్ళు. మేము ఎప్పుడన్నా పోయి పేపర్లు తీసుకుని పోతే, అయ్యా మీకు నమస్కారం, రాజశేఖర రెడ్డి గారు ఏది పోతే సంతకం పెడతారు కానీ ఇక్కడ ఖజానా ఖాళీ అయింది, ఏం చేయాలని చెప్పి. అంటే నిజమైన వ్యక్తి ఈరోజు 48 సంవత్సరాలు మచ్చలేని జీవితం నడుపుతూ ఇలా మా అందరి.